సర్వరోగ నివారిణ్యై నమః స్వాహా. ఐం హ్రీం క్లీం ఐం క్లీం సౌ. ఐం హ్రీం క్లీం ఐం క్లీం సౌ. స్వాహా. ఐం హ్రీం క్లీం ఐం క్లీం సౌ.
తీసుకోండి.
స్వాహా. ఐం హ్రీం క్లీం ఐం క్లీం సౌ. పరాపర రహస్యయోగిన్యై నమః స్వాహా. ఐం హ్రీం క్లీం
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాయ నీలగ్రీవో విలోహితః
క్లీం సౌ. మోహిన్యై నమః స్వాహా. నమః స్వాహా. ఐం హ్రీం క్లీం ఐం క్లీం సౌ. మహాకామేశ్వర్యై నమః స్వాహా.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.